సమ్మె సైరన్ మోగించిన పారిశుధ్య కార్మికులు. సో మీరు చూసుకున్నట్లయితే తమ డిమాండ్లు నెరవేర్చాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా పారిశుధ్య, ఇంజనీరింగ్, ఒప్పంద, పొరుగు సేవల సిబ్బంది నిరవధిక సమ్మెకు దిగారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి జగన్ అమలు చేయాలంటూ మంగళవారం నుంచి సమ్మెకు పిలుపునిచ్చారు. దాదాపు యాభై వేల మంది సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల రోడ్లెక్కారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, జీతం ఇరవై ఆరు వేలకు పెంచాలని డిమాండ్ చేశారు. పారిశుధ్య కార్మికులు అంటే ఎంతో ప్రాణ ప్రేమాభిమానాలు కురిపించి వారు చేస్తున్న పని వృత్తి వృత్తి పట్ల ఎంతో గౌరవం ప్రదర్శించిన సీఎం జగన్ గత నాలుగున్నరేళ్లలో తమకు ఏం చేశారని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కార్మిక సంఘాలు చేసిన విజ్ఞప్తులను ఆచరణ ఆచరణలో అరణ్య రోదనగానే మిగిలాయంటూ ఆందోళన వ్యక్తం చేశారు. పురపాలక సంఘాలు, నగరపాలక సంస్థల్లో చుట్టూ ఉన్న గ్రామాలను విలీనం చేయడంతో నగరాలు, పట్టణాల విస్తీర్ణం పెరిగింది. అదే స్థాయిలో కార్మికుల సంఖ్య పెంచడం లేదు. దీంతో పారిశుధ్య కార్మికులు తీవ్రమైన పని ఒత్తిడితో సతమతమవుతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే దీంతో పాటు ఇది మాత్రమే కాకుండా పెరిగిన పని ఒత్తిడి మేరకు వేతనం పెంచారా అంటే అది లేదు. ఒక్కో కార్మికుడికి పదిహేను వేలు వేతనం ఇస్తున్నారు. ఆరోగ్య భత్యం కింద ఇచ్చే ఆరు వేలను కరోనా తర్వాత ప్రభుత్వం నిలిపివేయడంతో కార్మికులు ఆందోళన చేసి ఆందోళన చేసి తిరిగి అయితే సాధించుకోవాల్సి అయితే వచ్చింది. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇంకేంటి పరిస్థితి అని చెప్పేసి వాపోతున్నారన్నమాట. ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.